హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. ఈరోజు మనం AP TETకి సంబంధించి ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడుకుంటున్నాము. మనం DSCకి సంబంధించి కూడా వీడియోస్ అనేవి చేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, మనకేంటంటే ఈ యొక్క టెట్ పరీక్షకి సంబంధించి చాలామంది అభ్యర్థులు గైర్హాజరవుతున్నట్లుగా మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. అలాగైతే దీనికి సంబంధించి కనుక మనం చూస్తే ఇక్కడ ప్రశాంతంగా AP TET పరీక్ష 322 మంది గైర్హాజరు అని చెప్పి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, జిల్లా వ్యాప్తంగా మంగళవారం జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ 2024కు 322 మంది గైర్హాజరైనట్లుగా జిల్లా విద్యాశాఖ అధికారిని వరలక్ష్మి గారు తెలిపారు అని అయితే మనకి ఇక్కడ చెప్తున్నారు. అయితే ఇక్కడ చూడండి, ఉదయం మధ్యాహ్నం జరిగినటువంటి రెండు సెషన్లు కలుపుకుని మనకి 2724 మంది హాజరు కావాల్సి ఉండగా 322 మంది గైర్హాజరయ్యారు. అంటే ఆ యొక్క ఎగ్జామ్కి అటెండ్ కాలేదు. ఉదయం సెషన్కి 1359 మంది పరీక్షకు రాయాల్సి ఉంటే 168 మంది. అదేవిధంగా మధ్యాహ్నం రెండో సెషన్కి సంబంధించి ఏంటంటే 1365 మంది హాజరు కావాల్సి ఉంటే 154 మంది గైర్హాజరైనట్లుగా మనకు తెలుస్తుంది. ఓకే, దీన్ని బట్టి మనం కనుక ఇక్కడ క్యాల్కులేట్ చేసి చూసుకుంటే చూడండి ఫ్రెండ్స్, అలాగైతే ఇక్కడ మనం కనుక చూసుకుంటే మార్నింగ్ విషయానికి వస్తే మనకి ఇక్కడ వేసుకుంటే అదేవిధంగా మధ్యాహ్నం రెండు కూడా కలుపుకుంటే మనకి ఎంత 2724, మనకి 322 మంది గైర్హాజరయ్యారు. 322 మంది గైర్హాజరయ్యారంటే ఇక్కడ దాని యొక్క అర్థం ఏంటంటే మనకి 11.8% మంది గైర్హాజరు కావడం జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, అయితే ఇక్కడ చూడండి, మనకి మొత్తం టెట్కి అప్లై చేసుకుంది ఎంతంటే 3,17,950 మంది టెట్కి అప్లై చేసుకోవడం అయితే జరిగింది. ఇలాగ అప్లై చేసుకుంటే ఇక్కడ చూడండి, మనం ఇక్కడ B11 వేసుకున్నాం, అంటే ఈ రోలో మనం ఇది వేసుకున్నాం. ఇది బై 100 ఇంటూ మనకి ఎంత శాతము 11.82. ఓకే, ఈ లెక్కన కనుక మనం చూసుకుంటే ఈ టెట్ పరీక్షకి సంబంధించి మనకి 37,581 మంది గైర్హాజరవుతున్నారు అన్ని సెంటర్స్ మనకి మొత్తం స్టేట్ మొత్తం కూడా. ఓకే, ఈ విధంగా మనమైతే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అలాగైతే ఇదేంటంటే ఎగ్జాక్ట్ ఫిగర్ అనేది కాదు, ఎందుకంటే కొన్ని సెంటర్లో తక్కువ ఉండొచ్చు, కొన్ని సెంటర్లో ఎక్కువ ఉండొచ్చు. లేకపోతే ఇప్పుడు మనం 11.82 అని చెప్పుకున్నాము. లేకపోతే టెట్ పరీక్షకి సంబంధించి ఆబ్సెంట్ అయిన వాళ్ళు 13% మంది ఉన్నారు అంటే ఇంకా పెరుగుతారు. అదే కాకుండా ఇంకా తగ్గారంటే ఇంకా తగ్గొచ్చు. ఇట్లా అనమాట. 37,581 మంది వీళ్ళు ఎవరైతే ఉన్నారో మరి వీళ్ళు ఫీజు అనేది ఫ్రీగా కట్టినట్లుగా మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే కట్టారు, ఫీజు కట్టారు, అంతా చేశారు, కానీ ఎగ్జామ్కి అయితే వెళ్ళలేదు. సో మీరేంటంటే టెట్ అనేది చాలా పర్ఫెక్ట్గా రాసి సెలెక్ట్ అయితే నెక్స్ట్ మనకి వెంటనే DSC కూడా ఉంది కదా, దాంట్లో కూడా వస్తే మనకి జాబ్ అనేది అయితే రావడం జరుగుతుంది. మరి వీళ్ళు ఎందుకు గైర్హాజరయ్యారు అనేది అయితే తెలియడం లేదు. మనకి ముఖ్యంగా ఏదైనా ఉంటే మేబీ ఒక రీజన్ అనేది ఉండొచ్చు. ఏంటంటే అదర్గా అంటే మనకి అదర్ స్టేట్లో ఇక హైదరాబాద్ అని చెప్పి లేకపోతే అట్లా అదర్ స్టేట్లో కొంతమందికి పడింది కదా, వాళ్ళు ఏదైనా సరే మేబీ వెళ్ళలేకపోవడం, లేకపోతే ఏంటంటే సంథింగ్ ఏదైనా అయి ఉంటుంది. సో ఇంతమంది అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా టెట్ పరీక్షకి అయితే హాజరు కావట్లేదు. సో ఇదనమాట. మీరైతే మాత్రం కష్టపడి చదివి చక్కగా మంచి మార్కులు సాధించండి. 20% ఎలాగో మీకు ఉంటుంది కాబట్టి 20% మార్కులు ఎలాగో మీకు కలుస్తాయి కాబట్టి సో మీరు ఏంటంటే బాగా ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఇది ఫ్రెండ్స్ మనకి ఈ వీడియోలో. మరొక మంచి వీడియోలో మనం మళ్ళీ కలుద్దాము. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. మనకి DSCకి సంబంధించి ఏ విధమైనటువంటి అప్డేట్ ఉన్నా సరే వీడియో చేయడం జరుగుతుంది. Okay, thank you for watching. Have next.